హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ lucky miriyala. ఈ రోజు వచ్చేసి వడియాల పులుసు పెట్టుకుందామండి. వడియాల పులుసుకి ఇవి వచ్చేసి పెసరపప్పు వడియాలండి. అలానే సన్నగా తరిగిన పెద్దులపాయలు, అలానే రెండు ములక్కాళ్ళండి, రెండు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి వడియాలు వేసి వేపుకుందాం. ఈ వడియాలు వచ్చేసి లో ఫ్లేమ్ మీద వేపుకోవాలి. హై ఫ్లేమ్ మీద వేపితే ఊరికనే మాడిపోతాయి. వడియాలు ఇలా వేగితే చాలండి, ప్లేట్లోకి తీసుకుందాం. ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఇవి వేసుకుందామండి. ఆనియన్స్ వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి వేపుకుందాం. తగినంత పసుపు వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇలా సాఫ్ట్ అయితే చాలండి. ములక్కాయలు వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం ఒక స్పూన్. ఒక స్పూన్ కారం వేసుకుందాం. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇలా గుజ్జు తీసుకోవాలి. ఉడికిద్దామండి ములక్కాయ సాఫ్ట్ అయ్యే వరకు. ఇలా ఉడికితే చాలు. మనం వేపుకున్న వడియాలు కూడా వేద్దాం. ఇలా ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఇలా రెడీ అయితే చాలు. ఎంతో రుచిగా ఉండే వడియాల పులుసు రెడీ అయిందండి. వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.